Hi friends, welcome to our channel Nestam Vlogs. ఈరోజు మన video three B H K home tour. ఈ ఇల్లు మాది కాదండి, మా కజిన్ వాళ్ళది. లాస్ట్ వీక్ వాళ్ళది గృహప్రవేశం జరిగింది. ఆ టైంలో నేను ఇల్లు చూసి చాలా బాగుంది, నీట్గా డిజైన్ చేపించారు అనిపించింది. సో మన ఆడియన్స్కి కూడా ఇల్లు కట్టుకునే ప్లాన్ ఉన్న, ఇంటీరియర్స్ డిజైన్ చేయించుకోవాలనుకున్న ఒక ఐడియా లాగా ఉంటుందని చెప్పి నేను హోమ్ టూర్ చేశాను. అండ్ ఈ ఇప్పుడు రన్ అవుతున్న వీడియో మాత్రం గృహప్రవేశం టైంలో తీసింది. బట్ నేను హోమ్ టూర్ చేసినప్పుడు ఇంట్లో ఇంకా ఏమీ రెడీ అవ్వలేదు, జస్ట్ ఇంటీరియర్స్ మాత్రమే అయినాయి. అండ్ మన మెయిన్ వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇది ఎంట్రన్స్ అండి. యాక్చువల్గా ఈ ఇల్లు ఫోర్ ఫ్రెండ్స్ కలిసి కట్టించుకున్నారు. మా కజిన్ వాళ్ళది థర్డ్ ఫ్లోర్ అండ్ లిఫ్ట్ ఉంది. లిఫ్ట్లో నుండి బయటికి రాగానే చెప్పుల స్టాండ్ ఉంటుంది. అండ్ ఇక్కడ మనము షూస్ వేసుకునేటప్పుడు అలాగ కంఫర్టబుల్గా కూర్చోవడానికి గ్రనైట్ కూడా పెట్టించారు దాని మీద. చెప్పుల స్టాండ్కి మెయిన్ డోర్కి మధ్యలో వాల్కి ఇట్లా ఒక ర్యాక్ లాగా ఇచ్చారు, ఏదైనా షో పీస్ పెట్టుకోవడానికి. అండ్ ఇక్కడ మనకి కారిడార్లో బయట నుండి బర్డ్స్ లాంటివి ఏమీ రాకుండా, అండ్ వాళ్ళకి ఒక పాప ఉంది, పాప బయటకి చూస్తున్నా కానీ సేఫ్టీగా ఉండాలని చెప్పి ఇలా ఇన్విజిబుల్ గ్రిల్ పెట్టించారు. ఇది చాలా స్ట్రాంగ్ ఉంటుంది ఈ గ్రిల్. అండ్ మనకి బయట నుండి బర్డ్స్ రావడానికి అవకాశం ఉండదు, మన పిల్లలకి కూడా చాలా సేఫ్టీ ఉంటుంది. And main door main door మరీ ఎక్కువ డిజైన్ కాకుండా చాలా సింపుల్గా నీట్గా డిజైన్ చేయించుకున్నారు వాళ్ళు. అండ్ హ్యాండిల్స్ చూసారా, రెండు సింహాలు ఉన్నాయి. అన్న వాళ్ళ ఇంటికి రెండు సింహాలు కాపలా అన్నమాట. అండ్ లోపలికి వెళ్ళిపోతే ఇదంతా హాల్. హాల్లో మనకి మెయిన్ డోర్ పక్కన ఒక విండో వచ్చింది. అండ్ ఇక్కడ సైడ్కి ఒక విండో వస్తుంది. అండ్ ఈ విండో దగ్గర సోఫా సెట్ వస్తుంది. ఎప్పుడైనా ఈ విండో ఓపెన్ చేసుకొని కూర్చుంటే బయట నుండి చాలా చల్లటి గాలి వస్తుంది. అండ్ మనకి మెయిన్ డోర్కి ఎదురుగా ఒక పెద్ద వాల్ వచ్చింది. ప్రజెంట్ వాల్ ప్లెయిన్గా ఉంది కానీ యాక్చువల్గా అక్కడ ఫ్యామిలీ ఫోటో లాంటిది పెట్టాలన్న ప్లాన్లో ఉన్నారు. ఐదర్ ఫ్యామిలీ ఫోటో పెట్టుకోవచ్చు, లేదంటే ఏదైనా వాల్ డెకర్స్ కానీ ఏమన్నా పెట్టుకోవచ్చు. అండ్ ఇది టీవీ యూనిట్. టీవీ యూనిట్కి పక్కన మనకి ఒక మిర్రర్ లాంటిది ఒక డెకర్ ఇచ్చారు, అది జస్ట్ ఫర్ షో. అండ్ పక్కన జస్ట్ వాల్స్ ప్లెయిన్గా అట్లా చిన్న డిజైన్ ఇచ్చి వదిలేశారు. అక్కడ ఏమన్నా కావాలి అంటే వాల్ ఆర్ట్స్ కానీ ఏమన్నా పెట్టించుకోవచ్చు. అండ్ టూ సైడ్స్ అట్లానే వచ్చింది టీవీ యూనిట్కి. అండ్ టీవీ యూనిట్ దగ్గర ఒక టూ ర్యాక్స్ చిన్న చిన్నవి ఇచ్చారు, సో that మనము రిమోట్స్ లాంటివి ఏమన్నా ఉంటే అందులో పెట్టుకోవచ్చు, పద్దాకులు వెతుక్కునే పని లేకుండా. ఇది పూజ గది. పూజ గదిలో పూజకు కావాల్సినవన్నీ పెట్టుకోవడానికి అక్కడే ర్యాక్స్ ఇచ్చారు. అండ్ వెంటిలేషన్ కోసం విండో కూడా వచ్చింది, ఇద్దరు ఈజీగా పట్టేస్తారు. అండ్ పూజ గది బయట ఇట్లాగా డిజైన్ చేపించారు. అండ్ నెక్స్ట్ మనకి పూజ గది పక్కన డైనింగ్ రూమ్ వచ్చింది. డైనింగ్ రూమ్లో కూడా వెంటిలేషన్ కోసం ఒక పెద్ద విండో ఇచ్చారు. And wash basin.
వాష్ బేసిన్ దగ్గర మిర్రర్ చూడండి ఎంత క్యూట్గా ఉందో. అక్కడ నుండి అలా పక్కకు వస్తే మనకి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కౌంటర్ ఉంది. బ్రేక్ఫాస్ట్ కౌంటర్ దగ్గర మనకి పైన హ్యాంగింగ్ లైట్స్ వస్తాయి, కింద హై చైర్స్ వస్తాయి. ఆ చైర్స్ విత్ అడ్జస్టబుల్ హైట్స్ వస్తాయి. అది పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను అవి ఎట్లా ఉంది, ఆ లుక్ ఏంటి అనేది. అండ్ ఇదంతా కిచెన్, ఓపెన్ కిచెన్ టైప్ ఇచ్చారు. యాక్చువల్గా నేను హోమ్ టూర్ చేసేటప్పుడు కొన్ని కొన్ని క్లిప్స్ మిస్ అయితే గృహప్రవేశం రోజు మళ్ళీ ఆ క్లిప్స్ తీసుకొని మధ్య మధ్యలో యాడ్ చేశాను అవి. బ్రేక్ఫాస్ట్ కౌంటర్ దగ్గర కొంచెం స్టోరేజ్కి ఇచ్చారు. ఇక్కడ మనం బ్రేక్ఫాస్ట్కి కావాల్సిన స్పూన్స్, యుటెన్సిల్స్ ఏమన్నా ఉంటే అవన్నీ పెట్టుకోవచ్చు. ఇంకా కొన్ని కొన్ని డ్రాస్లో, ర్యాక్స్లో చిన్న చిన్న పార్టీషన్స్ పెట్టాల్సినవి ఉన్నవి, అవి ఇంకా కంప్లీట్ అవ్వలేదు. నెక్స్ట్ ఇక్కడ సింక్లో ట్యాప్ గురించి చెప్పుకోవాలి. ట్యాప్లో టూ మోడ్స్ ఉన్నాయి. ఒక మోడ్ ఏంటంటే నార్మల్ మనకి వాటర్ లాగా వచ్చేస్తాయి. ఇంకొక మోడ్ ఏంటంటే షవర్ టైప్లో వస్తాయి. అండ్ ట్యాప్ లోపల ఒక పైప్ ఉంది, దాన్ని మనం ఎక్స్టెండ్ చేసుకొని మొత్తం సింక్ అంతా కవర్ అయ్యేటట్టు తీసుకెళ్ళొచ్చు. అండ్ ఇదేమో మూవబుల్ ప్లేట్ అనమాట. దీనికి హోల్స్ ఉన్నాయి. సో మనం వెజిటేబుల్స్ ఏమన్నా వాష్ చేసుకోవాలన్నా కానీ ఫ్రూట్స్ లాంటివి వాష్ చేసుకోవడానికి యూజ్ అయిద్ది.
ట్యాప్ పక్కన నాబ్ లాగా ఉంది, లిక్విడ్ డిస్పెన్సర్. దాని కింద బాటిల్లో హ్యాండ్ వాష్ కానీ డిష్ వాష్ కానీ పెట్టి యూస్ చేసుకోవచ్చు.
అండ్ నెక్స్ట్ కిచెన్ మనకి స్టవ్ ఉంటుంది కదా, స్టవ్ పైన ఇట్లా ర్యాక్స్ ఇచ్చారనమాట. చిమ్నీ ఉంది, చిమ్నీకి అటు ఇటు ర్యాక్స్ ఇచ్చారు. మనము ఎక్కువగా వంటలో యూస్ చేసుకునేవి మనకి ఈజీగా యాక్సెస్ కావాల్సినవి ఈ ర్యాక్స్లో పెట్టుకోవచ్చు.
చిమ్నీ కూడా మనము జస్ట్ హ్యాండ్ మూమెంట్స్తో ఆపరేట్ చేసుకోవచ్చు. అది ఎలా అనేది నేను నెక్స్ట్ చూపిస్తాను.
ఇక్కడ సింక్ కింద జనరల్గా మనము వుడెన్ ర్యాక్స్ పెట్టినప్పుడు సింక్ కింద వుడ్తోనే చేపిస్తారు చాలామంది. అలా చేస్తే పాడవుతుందని సింక్ కింద కబోర్డ్ మొత్తం గ్రానైట్ వేయించారు. అండ్ మనకి స్టవ్ దగ్గర ఇట్లాగా ర్యాక్స్ ఉన్నాయి. ఇవేమో చిన్న చిన్న గిన్నెలు, డబ్బాలు అలాంటివి చిన్న చిన్నవి పెట్టుకోవడానికి ఉంటాయి. అండ్ వీటిల్లో కూడా ప్లేట్స్ పెట్టుకోవడానికి కొన్ని పార్టీషన్స్వి పెట్టాలి. అండ్ ఇక్కడ కట్లరీ పెట్టుకోవడానికి, కట్లరీకి కూడా స్పూన్స్, ఫోక్స్ అట్లాంటివి సపరేట్గా పెట్టుకోవడానికి ఇంకా చిన్న చిన్న పార్టీషన్స్ పెట్టాలి. నేను డెఫినెట్గా ఇల్లు మొత్తం కంప్లీట్ అయ్యాక విత్ ఫర్నిచర్ అంతా ఉన్నప్పుడు ఇంకొకసారి హోమ్ టూర్ చేస్తాను. ఒక టూ త్రీ మంత్స్ టైం పడుతుంది అదంతా సెట్ అవ్వడానికి. అండ్ మనము డబ్బాలు కానీ గిన్నెలు కానీ మనకి డైలీ కావాల్సినవి అన్నీ పెట్టుకోవడానికి ఇక్కడ చాలా స్పేస్ వచ్చింది కిచెన్లో.
ఇది మ్యాజిక్ కార్నర్. జనరల్గా మనము కబోర్డ్స్ ఉన్నప్పుడు కిచెన్లో కార్నర్లో ఏమన్నా పెట్టాలి అంటే యాక్సెస్ చేయడానికి ఈజీగా ఉండదని చెప్పి ఏ బియ్యం బస్తానో సిలిండరో పెట్టేస్తాము. ఇట్లా మ్యాజిక్ కార్నర్ పెట్టుకుంటే మనం కావాల్సినవి అన్నీ పెట్టుకోవచ్చు. మనకి ఫోర్ ర్యాక్స్ వచ్చినాయి and each rack forty kgs weight hold చేస్తుంది. సో that మనకి ఇంకా స్టోరేజ్కి స్పేస్ మంచిగా వస్తుంది అండ్ చూడ్డానికి కూడా లుక్ చాలా బాగుంటుంది. అండ్ మనకి గ్యాస్ స్టవ్ గట్టు మీద ఇటు సైడ్ మిక్సీ కానీ గ్రైండర్ కానీ పెట్టుకోవడానికి చక్కగా మనకి ప్లగ్ పాయింట్స్ కూడా ఇచ్చారు. అండ్ ఇది అంతా one side of the kitchen. ఇంకా అదర్ సైడ్ ఇంకా చాలా ఉంది. ఇదేంటంటే బాటిల్స్ పెట్టుకోవడానికి అనమాట. జనరల్గా మనం వాటర్ బాటిల్స్ కానీ ఆయిల్ బాటిల్స్ కానీ అట్లాంటివి స్టోర్ చేసుకోవడానికి ర్యాక్స్లో హైట్ సరిపోదు. సో బాటిల్స్ పెట్టుకునే స్పేస్ అది. ఇక్కడ మనకి పార్టీషన్స్ ఇవ్వకుండా ఇచ్చారు ఈ షెల్ఫ్. దీనిలో బియ్యం బస్తాలు, బియ్యం డ్రమ్ములు, ఇంకా ఏమన్నా హైట్ పెద్ద పెద్ద డబ్బాలు అలాంటివి పెట్టుకోవడానికి. ఇప్పటి వరకు మనం చూసిందంతా గ్యాస్ స్టవ్ గట్టు దగ్గర ఉన్న షెల్ఫ్స్. ఇప్పుడు అదర్ సైడ్ ఆఫ్ the వాల్కి కూడా ఇంకా షెల్ఫ్స్ ఉన్నాయి. ఇక్కడ ఎక్కువగా క్రాకరీ యూనిట్ పెట్టుకోవడానికి, డైనింగ్ సెట్స్, డిన్నర్ సెట్స్ అట్లాంటివి పెట్టుకోవడానికి వీలుగా మనకి గ్లాస్ డోర్స్తో డిజైన్ చేశారు. అండ్ ఇక్కడ కూడా మనము మిక్సీ కానీ లేకపోతే ఇంకేమన్నా ఎలక్ట్రిక్ డివైసెస్ పెట్టుకోవాలి అంటే ప్లగ్ పాయింట్స్ స్పేస్ ఇచ్చారు. అండ్ షెల్ఫ్స్లో లైట్స్ ఇచ్చారు. లైట్స్ కావాలంటే మనము ఆటోమేటెడ్ పెట్టుకోవచ్చు. లైక్ మనం ఓపెన్ చేయగానే సెన్స్ అయ్యి ఆన్ అయిపోతాయి. బట్ ఇక్కడ వీళ్ళు మాత్రం ఆటోమేటెడ్ పెట్టుకోలేదు, స్విచ్ చేసి ఆన్ చేసుకోవాలి. మనకి ఎంత సామాను ఉన్నా చాలా షెల్ఫ్స్ ఉన్నాయి కాబట్టి మొత్తం ఈ కిచెన్లోనే పట్టేస్తాయి. అండ్ ఏది బయటికి కనపడకుండా చాలా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. అండ్ అక్కడ ఆ బాక్స్ లాగా కనిపించేది ఓవెన్కి పెట్టుకోవడానికి, ఇన్బిల్ట్ మైక్రోవేవ్ ఓవెన్ అక్కడ పెట్టుకోవచ్చు. అక్కడ ఒక ప్లగ్ పాయింట్ ఇచ్చారు. ఈ బుట్ట మనము ఆనియన్స్, పొటాటోస్ ఇట్లాంటివి స్టోర్ చేసుకోవడానికి అని చెప్పి బుట్ట పెట్టారు. అండ్ ఈ కబ్బోర్డ్ మనకి స్టోరేజ్ యూనిట్. ఈ కబ్బోర్డ్లో చాలా ర్యాక్స్ లాగా ఇచ్చారు మనకి. ఇందులో మనము సరుకులు కానీ స్నాక్స్ కానీ అట్లాంటివి స్టోర్ చేసుకోవడానికి. నెక్స్ట్ ఇదేమో ఫ్రిడ్జ్. ఇంకా రెఫ్రిజిరేటర్ ఇన్స్టాల్ చేయలేదు వాళ్ళు. అండ్ పైన కూడా ఇంకా స్టిల్ చాలా కబోర్డ్స్ ఉన్నాయి. మనం రెగ్యులర్గా యూస్ చేయని సామాను పక్కన పెట్టేసి అట్లా పెట్టొచ్చు. అండ్ కిచెన్లో కూడా ఒక ఫ్యాన్. అండ్ ఫైనల్లీ కిచెన్లో the most interesting thing ఏంటంటే ఈ చిమ్నీ. ఇది జస్ట్ మనం హ్యాండ్తో రైట్ సైడ్కి స్వైప్ చేస్తే ఆన్ అవుతుంది. అండ్ రైట్ స్వైప్ చేస్తూ ఉంటే ఫ్యాన్ స్పీడ్ ఇంక్రీజ్ అవుతుంది. ఆల్మోస్ట్ మనకి టెన్ లెవెల్స్ వరకు స్పీడ్ ఇంక్రీజ్ అవుతుంది.
ఆన్ చేసినప్పుడు గ్లాస్ పైకి లేచి ఫ్యాన్ కనిపిస్తుంది. And left swipe two times చేస్తే ఆఫ్ అవుతుంది. ఆఫ్ అయినప్పుడు ఆ గ్లాస్ కిందకి దిగిపోతుంది. నెక్స్ట్ కిచెన్లో నుండి ఇందాక ఒక డోర్ కనిపించింది కదా, అది utility area, like wash area. ఇక్కడ సిలిండర్స్ పెట్టుకోవడానికి ఇచ్చారు. లోపల కాకుండా ఇక్కడ బయట వస్తుంది మనకి సిలిండర్. అండ్ లోపలికి జస్ట్ ఒక హోల్ త్రూ పైప్ వెళ్తుంది. టూ సిలిండర్స్ పెట్టుకోవచ్చు. అండ్ అక్కడ సిలిండర్స్కి చిన్న కబోర్డ్స్ లాంటివి పెట్టాలి ఇంకా. అండ్ ఈ బాల్కనీకి ఇంకా గ్రిల్స్ పెట్టాల్సింది ఉంది. And washing machine and dish washer పెట్టుకోవడానికి కూడా సరిపోను స్పేస్ ఉంది. అండ్ వాటికి సంబంధించిన లిక్విడ్స్ కానీ పౌడర్స్ కానీ సబ్బులు పెట్టుకోవడానికి పైన ర్యాక్స్ ఇచ్చారు. ఇది త్రీ బిహెచ్కే హౌస్ కదా, ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో ఏంటి మాస్టర్ బెడ్రూమ్ అని మొత్తం రూమ్ అంతా చూపిస్తుంది, బట్ వాష్రూమ్ ఎక్కడ కనిపించట్లేదు అనుకుంటున్నారా? వెయిట్ వెయిట్ ఇక్కడ మనకి ఎంట్రన్స్ ఉంది. ఎంట్రన్స్ లోపలికి రాగానే ఇంకొక డోర్ ఉంది. ఆ డోర్ ఏంటంటే డ్రెస్సింగ్ ఏరియా. డ్రెస్సింగ్ ఏరియాలో మనకి కావలసినంత షెల్ఫ్స్, ర్యాక్స్, డ్రెస్సింగ్ టేబుల్ అన్నీ అక్కడ వస్తాయి. అండ్ డ్రెస్సింగ్ ఏరియా లోపల నుండి వాష్రూమ్ ఉంటుంది. సో మనం వా వాష్రూమ్లో నుండి బయటికి రాగానే ఈజీగా రెడీ అయిపోవడానికి కావాల్సినవన్నీ అక్కడ పెట్టేసుకోవచ్చు. అండ్ ఈ రూమ్ కూడా అంత చిన్నగా ఏమి ఉండదు, ఈజీగా ఇద్దరు ఎట్ ఏ టైం రెడీ అవ్వడానికి ఉంటుంది. లైక్ ఇప్పుడు ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు మనము పార్లర్ వాళ్ళని పిలిచి రెడీ చేయించుకోవాలి అనుకున్నా కానీ కంఫర్టబుల్గా ఫ్రీగా రెడీ అవడానికి కావాల్సినంత ప్లేస్ ఉంటుంది ఇక్కడ. లైక్ ఇంకా అది కూడా ఒక సపరేట్ రూమ్ అలానే ఉంటుంది బెడ్రూమ్లో. అండ్ ఈ రూమ్లో వీళ్ళు డిజైన్ చేయించుకున్న మిర్రర్ హాఫ్ సర్కిల్, మిర్రర్ వెనకమాల కొంచెం వుడెన్ వర్క్ ఇచ్చారు. అండ్ మిర్రర్ ముందు ఒక స్టూల్ లాంటిది వస్తుంది. అండ్ మనకి డ్రెస్సింగ్ ఏరియాలో ఫ్యాన్, ఇంకా స్ట్రైట్నర్స్, హెయిర్ డ్రైయర్స్ లాంటివి పెట్టుకోవడానికి ప్లగ్ పాయింట్స్ కూడా వచ్చినాయి. అండ్ ఇది మెయిన్ బెడ్రూమ్లో బెడ్రూమ్లో విండోస్ ఈజీగా ఓపెన్ చేయాలి అని అక్కడ పెద్ద హోల్ లాంటిది ఇచ్చారు విండో గ్రిల్కి, సో that మనము హ్యాండ్ పెట్టేసి ఈజీగా ఓపెన్ చేసుకోవడానికి. అండ్ ఇది బెడ్ పక్కన ఏమన్నా చిన్న చిన్నవి ఫోన్స్ కానీ లేకపోతే ఏమన్నా బుక్స్ చదువుకున్నాయి అట్లాంటివి పెట్టుకోవడానికి బెడ్ పక్కన ఒక చిన్న యూనిట్ లాగా ఇచ్చారు. అండ్ బెడ్లో కూడా మనకి స్టోరేజ్ ఉంది. అక్కడ ఒక నాబ్ ఉంటుంది, ఆ నాబ్ లిఫ్ట్ చేస్తే పైకి ఓపెన్ అవుతుంది బెడ్. అందులో మనం స్టోరేజ్ పెట్టుకోవచ్చు. బట్ ఇంకా నాబ్ ఫిక్స్ చేయలేదు కాబట్టి అది ఓపెన్ చేయడం కష్టంగా ఉంది. అండ్ బెడ్రూమ్లో కప్బోర్డ్స్లో కూడా మనకి లైట్స్ ఉన్నాయి, కప్బోర్డ్స్కి లాక్స్ ఉన్నాయి. ఈ ర్యాక్స్ ఏంటంటే చిన్న చిన్న లాకర్స్ అనమాట. ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ కానీ జ్యువెలరీ లాంటివి కానీ ఏమన్నా పెట్టుకోవడానికి మనకి టూ సైడ్స్ అట్లాంటివి చిన్న చిన్న ర్యాక్స్ టూ వచ్చినాయి.
ఈ ర్యాక్ లాక్ వేసేసి ఉంది. ఇంటి నిండా షెల్ఫ్సే చూపిస్తున్నారు. ఇన్ని షెల్ఫ్స్ ఎందుకు ఇచ్చారనుకున్నారా? మా ఆడవాళ్ళకి ఎన్ని షెల్ఫ్స్ ఉన్నా కానీ మాకు వస్తువులు పెట్టుకోవడానికి సరిపోని స్పేస్ ఉండదు. షెల్ఫ్స్లో పట్టనన్ని వస్తువులు ఉంటాయి కానీ మాకు అవసరానికి కావాల్సిన వస్తువు ఉండదు. సో ఇది క్వైట్ కామన్. అండ్ ఇంకా పైన కూడా ర్యాక్స్ ఉన్నాయి. ఇది విండోలో కూర్చోవడానికి వీలుగా ఉండేటట్టు ఇచ్చారు. ఆ విండోకి నెట్ డోర్ ఇచ్చారు. జస్ట్ అట్లా విండో ఓపెన్ చేసుకొని విండోలో కూర్చుంటే చల్లటి గాలి వస్తుంది. అండ్ అక్కడ సిట్టింగ్ ఏరియా మీద సోఫాకి వస్తుంది కదా కుషన్స్, ఆ టైప్ ఒకటి వస్తుంది. సెకండ్ బెడ్రూమ్లో అది ఆల్రెడీ రెడీ అయి ఉంది, నేను అక్కడ చూపిస్తాను అది. అండ్ ఈ విండో పక్కన ఈ గ్లాస్ డోర్లో ఏంటంటే మనము మన మేకప్ యాక్సెసరీస్ అలాంటివి ఉంటాయి కదా, అలాంటివి పెట్టుకోవడానికి డ్రెస్సింగ్ ఏరియాలో రెగ్యులర్గా యూస్ చేసే పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే పెట్టుకోవచ్చు. అండ్ బెడ్రూమ్లో ఇంకొక టీవీ యూనిట్, హాల్లో ఒక టీవీ యూనిట్ ఉంది, బెడ్రూమ్స్లో టీవీ యూనిట్స్ ఉన్నాయి. అండ్ డైనింగ్ ఏరియాలో కూడా ఒక టీవీ యూనిట్ వస్తుంది. అండ్ ఈ టీవీ యూనిట్ దగ్గర ఈ టీవీకి కావాల్సినవన్నీ పెట్టుకోవడానికి అక్కడ ర్యాక్స్ అక్కడే ఉన్నాయి. నెక్స్ట్ మనము సెకండ్ బెడ్రూమ్లో చూద్దాము. సెకండ్ బెడ్రూమ్లో ఆల్మోస్ట్ చాలా వరకు రెడీ అయిపోయింది. ఇక్కడ వాల్కి వాల్పేపర్ అంటించారు. మనకి ఫస్ట్ బెడ్రూమ్లో వాల్ ప్లెయిన్గా ఇచ్చారు. అక్కడ ఏంటంటే వాళ్ళు ఒక ఫోటో ఫ్రేమ్ పెట్టుకోవాలి అన్న ఐడియాలో ఉన్నారు. అండ్ సెకండ్ బెడ్రూమ్లో వాల్కి మాత్రం వాల్పేపర్ ఇచ్చారు. అండ్ ఇది ఫస్ట్ బెడ్రూమ్లో చూసాం కదా విండో దగ్గర, సేమ్ అలానే సెకండ్ బెడ్రూమ్లో ఆ టైప్లో కుషన్ వస్తుంది. అండ్ సెకండ్ బెడ్రూమ్లో డ్రెస్సింగ్ ఏరియా కూడా ఉంది. అక్కడ మనకి సర్కిల్ షేప్లో ఇచ్చారు డ్రెస్సింగ్ ఏరియాలో మిర్రర్. ఇక్కడ షేప్ వేరే షేప్లో వచ్చింది. అండ్ మిర్రర్ వెనక మళ్ళీ ఇంకొంచెం డిజైన్ బ్యాలెన్స్ ఉంది. అండ్ ఇది పాప రూమ్ కాబట్టి ఈ రూమ్కి కొంచెం పాపకి తగ్గట్టు చిన్నపిల్లల థీమ్తో డిజైన్ చేపిద్దాము అనుకుంటున్నారు. అండ్ సేమ్ మనకి మాస్టర్ బెడ్రూమ్లో ఎట్లా వచ్చినాయో షెల్ఫ్స్, ర్యాక్స్ డ్రెస్సింగ్ ఏరియాలో కానీ బెడ్రూమ్లో కానీ ఈ రూమ్లో కూడా సిమిలర్గానే వచ్చినాయి. ఈ రూమ్లో మనకి టీవీ యూనిట్ రాదు, ఎందుకంటే కిడ్స్ రూమ్ కాబట్టి టీవీ యూనిట్ రాదు. అండ్ ఇక్కడ వీళ్ళు లావెండర్ కలర్ తీసుకొని డిజైన్ చేసుకున్నారు ఈ రూమ్ని పర్టికులర్గా. నెక్స్ట్ ఇది థర్డ్ బెడ్రూమ్. ఇది బెడ్రూమ్లా కన్నా కానీ డ్రాయింగ్ రూమ్లా కానీ స్టడీ రూమ్లా కానీ యూస్ చేసుకోవడానికి డిజైన్ చేసుకున్నారు.
అండ్ ఈ రూమ్లో మనకి బాల్కనీ కూడా వచ్చింది. ఈ రూమ్లో షెల్ఫ్స్ ఏంటంటే ఎక్కువ బెడ్రూమ్లో వచ్చినట్టు ఎక్కువ ఏం రాలేదు, జస్ట్ బుక్స్ అట్లాంటివి పెట్టుకోవడానికి వీలుగా ర్యాక్స్ ఇచ్చారు. అండ్ అక్కడ ల్యాప్టాప్ లాంటిది పెట్టుకొని వర్క్ చేసుకోవడానికి ల్యాప్టాప్ టేబుల్ లాగా ఒకటి ఇచ్చారు. నెక్స్ట్ పైన కానీ సైడ్స్ కానీ ఎక్కువ బుక్స్ లేదంటే ఆఫీస్ ఫైల్స్ ఇట్లాంటివి పెట్టుకోవడానికి ఇచ్చారనమాట. అండ్ ఈ రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది. అండ్ బాల్కనీకి స్లైడింగ్ డోర్స్ ఇచ్చారు. అండ్ నెట్ డోర్ కూడా ఒక స్లైడింగ్ డోర్ ఇచ్చారు. సో that మనం ఏదైనా ఒక సైడ్ డోర్ ఓపెన్ చేసుకొని అటు సైడ్ నెట్ డోర్తో క్లోజ్ చేసుకున్నామంటే దోమలు రావు అండ్ మనకి చల్లటి గాలి వస్తుంది. అండ్ ఈ బాల్కనీలో కూడా ఇన్విజిబుల్ గ్రిల్ ఇచ్చారు. నైట్ టైం చూస్తుంటే బయటికి అట్లా చాలా ప్రశాంతంగా చాలా బాగుంది. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంట్లో ఉన్న లైట్స్ అన్నీ ఆన్ చేస్తే ఇల్లు చాలా మంచి లుక్ వచ్చింది. ఆ లుక్ ఎలా ఉందో మీరు కూడా ఒకసారి చూసేయండి. ఈ ఫ్లవర్ డెకరేషన్ అంతా గృహప్రవేశం రోజు చేయించిన డెకరేషన్. ఈ క్లిప్స్ అన్నీ ఆ రోజు తీసినవి. నేను డెఫినెట్గా ఫర్నిచర్ అంతా పెట్టిన తర్వాత కంప్లీట్ హోమ్ టూర్ మళ్ళీ చేస్తానండి. అండ్ ఈ ఇంటీరియర్ డిజైనింగ్ మీకు ఎట్లా అనిపించిందో కమెంట్స్లో షేర్ చేయండి. అండ్ మీ దగ్గర ఏమన్నా బెటర్ ఐడియాస్ ఉంటే కమెంట్స్లో చెప్పండి, సో that ఇంకా వేరే ఎవరైనా ఇల్లు డిజైన్ చేయించుకోవాలనుకున్న వాళ్ళకి హెల్ప్ అవ్వచ్చు. అండ్ మీకు వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి లేదా ఎవరికైనా అవసరం ఉంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. And please subscribe to our channel Nestam Vlogs.